సాధారణంగా సీరియల్ అంటే సినిమా తీసినంత ఈజీ కాదు. ఒక్క సీన్తో చెప్పాల్సిన విషయాన్ని 100 ఎపిసోడ్లకు పైగా సాగదీయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ప్రేక్షకులకు మాత్రం ఎంత సాగదీసినా కూడా బోర్ కొట్టించకుండా సీరియల్ తీస్తున్నారంటే ఖచ్చితంగా ఆ దర్శకుడు గొప్పతనమే అవుతుంది. అలాగే మేటి దర్శకుడు కుమార్ పంతం కూడా. కార్తీక దీపం సీరియల్ అయిపోయిన తర్వాత బ్రహ్మముడి సీరియల్ని డైరెక్ట్ చేస్తున్న కుమార్ పంతం ఆ సీరియల్ని టాప్ టీఆర్పీ రేటింగ్లో నిలబెట్టారు. ఓవైపు గుప్పెడంత మనసు సీరియల్ని డైరెక్ట్ చేస్తూనే బ్రహ్మముడి లాంటి టాప్ రేటింగ్ సీరియల్ని డైరెక్ట్ చేస్తున్నారంటే మామూలు విషయం కాదు. ఏకకాలంలో రెండు సూపర్ హిట్ సీరియల్స్ని డీల్ చేయడం అంటే కత్తి మీద సామే. అందులోనూ సీరియల్స్ని డీల్ చేయడం అంటే ఆ దర్శకుడిది మామూలు టాలెంట్ కాదనే చెప్పాలి. ఇప్పుడంటే గుప్పెడంత మనసు సీరియల్ని పక్కన పెట్టేస్తున్నారు కానీ ఒకప్పుడైతే కార్తీక దీపం సీరియల్ని బీట్ చేసి పారేసింది గుప్పెడంత మనసు. తన దర్శకత్వ ప్రతిభతో అంత అద్భుతంగా ఆ సీరియల్ని ఆడియన్స్కి కనెక్ట్ చేశారు. రిషి వస్తార్ల మధ్య లవ్ సీన్లు యూత్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ని సైతం మెప్పిస్తే, జగత్తో మదర్ సెంటిమెంటు, మహేంద్రతో ఫాదర్ సెంటిమెంటు గుప్పెడంత మనసు ప్రేక్షకుల్ని గుండెల్ని మెలిపెట్టేసేవి. ఇక బ్రహ్మముడి సీరియల్లో సైతం ఎమోషన్స్తో సైతం పండిస్తుంటాడు కుమార్ పంతం. అయితే ఏ సీరియల్ దర్శకుడికైనా ప్రధానంగా కనిపించే వినిపించే విమర్శ ఏంటంటే సీరియల్ని సాగదీస్తున్నాడని. సాగదీత అనేది కామనే, కానీ ఆ సాగదీతను సైతం బోరు కొట్టించకుండా తీయడమే ఇక్కడ పెద్ద టాస్క్. ఈ విషయంలో కుమార్ పంతం మొన్నటి వరకు నెట్టుకొచ్చాడు. కానీ గుప్పెడంత మనసు సీరియల్ విషయంలో చేతులెత్తేసినట్లే కనిపిస్తుంది. రిషి వెళ్ళిపోయిన తర్వాత నుంచి గుప్పెడంత మనసు సీరియల్ గాడి తప్పింది. రిషి సీరియల్ నుంచి తప్పుకున్న తర్వాత రిషి ఫ్యాన్స్ ఈ దర్శకుడిని టార్గెట్ చేశారు. రిషి రావాలని నాకు ఉంది, కానీ అతను ఎప్పుడు వస్తాడో మాకే తెలియదు అని పద్ధతిగానే చెప్పారు దర్శకుడు. అయితే రిషి ఫ్యాన్స్ నుంచి తిట్లు, నెగిటివ్ కామెంట్స్ రావడంతో చూస్తే చూడండి, లేకపోతే మానేయండి అంటూ ఘాటుగానే రిప్లై ఇచ్చాడు కుమార్ పంతం. అయితే రిషి తన ఫ్యాన్స్ని కూల్ చేస్తూ తనకి గుప్పెడంత మనసు సీరియల్ యూనిట్తో ఎలాంటి గొడవలు లేవని, అనవసరమైన రూమర్లు నమ్మొద్దని చెప్పడంతో దర్శకుడిని తిట్టడం ఆపేశారు రిషి ఫ్యాన్స్. అయితే పరిస్థితి చక్కబడింది, ఇక రిషి వచ్చేస్తున్నాడు అని అంతా అనుకుంటున్న సందర్భంలో రిషి ఎంట్రీ ప్రోమోలో దర్శకుడు కుమార్ పంతం కనిపించకపోవడం ఆసక్తిగా మారింది. పంతాన్ని పంపేశారా అని కామెంట్లు వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడ కనిపిస్తున్న డైరెక్టరు కో డైరెక్టరో, అసిస్టెంట్నో, అసోసియేట్నో డైరెక్టరో కావచ్చు, లేదంటే ఆ టైంలో పంతం రాకపోయి ఉండవచ్చు, లేదా ఈ సీరియల్ నుంచి కుమార్ పంతం తప్పుకొనైనా ఉండవచ్చు. మరి ఏం జరిగిందో ముందు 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 తెలియాల్సి ఉంది. Thank you for watching. Please like, share and subscribe my channel.